భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో విద్యార్థులతో ఘనంగా సంక్రాంతి సంబరాలు. గిద్దలూరు పట్టణంలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధికార ప్రతినిధి డాక్టర్ జేవి నారాయణ ఆధ్వర్యంలో స్కూల్ విద్యార్థులతో ముగ్గుల పోటీలు, భోగి మంటలు, ఆటపాటలు నిర్వహించి విద్యార్థుల్లో ఉత్సవాన్ని నింపి మన సంస్కృతి సాంప్రదాయాలు విద్యార్థులకు తెలిసే విధంగా ఉపన్యసించారు. ఈ సంబరాలను విద్యార్థులతో జరుపుకున్నందుకు స్కూల్ యాజమాన్యం, స్కూల్ స్టాఫ్ మరియు విద్యార్థులు చాలా సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు భవనాసి వెంకట రామాంజనేయులు, జిల్లా కార్యవర్గ సభ్యులు ముప్పూరి శ్రీనివాసులు, గిద్దలూరు పట్టణ బీజేపీ అధ్యక్షులు అప్పిశెట్టి ఉదయశంకర్, నియోజకవర్గ ఎస్సీ మోర్చా ఇన్ఛార్జ్ బండారు జయప్రసాద్ పాల్గొనడం జరిగింది.